Jagityal పట్టణంలోని MLA క్వార్టర్స్ లో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తాపస్ Jagityal జిల్లా శాఖ వారి ఆధ్వర్యంలో రూపొందించిన రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణ్ తో పాటు రాష్ట్ర బాధ్యులు ఐలేని నరేందర్రావు, ఒడ్నాల రాజశేఖర్, రాజేంద్ర ప్రసాద్, రొట్టె శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు దేవయ్య, ప్రధాన కార్యదర్శి ప్రసాదరావు, జయశ్రీ, డాక్టర్ ప్రదీప్ చంద్ర, మహిపాల్ రెడ్డి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
రావు గారు.
ప్రధాన కార్యదర్శులు, ప్రాథమిక సభ్యులు అందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరాలు వస్తూ ఉంటాయి, కాలం గడిచిపోతూ ఉంటుంది, కొత్త ధనం అనేటువంటిది సంతరించుకుంటూ ఉంటుంది. క్యాలెండర్ అనేటువంటిది ఒక్కొక్క పేజీ అవుతున్న కొద్దీ మన మన తపస్ క్యాలెండర్కు ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. ఈ సంవత్సరం క్యాలెండర్లో అయితే మన భారతీయత పూర్తి స్థాయిలో మనకి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం, అట్లాగే మన క్యాలెండర్ స్పాన్సర్ చేసినటువంటి వారు ప్రవీణ్ చంద్ర గారికి, డాక్టర్ ప్రవీణ్, ఇంకా మన తెలంగాణ మన మాజీ మున్సిపల్ చైర్మన్ గారు శ్రీ
ఆవిష్కరణ కార్యక్రమ సభాధ్యక్షులు దేవయ్య గారు, ఈ కార్యక్రమంలో Jagityal పట్టణమే పరిసర ప్రాంతాల అభివృద్ధి కొరకు అది ఏ పార్టీ అన్నా కానీ ఏ నాయకుడు అన్నా కానీ ఎన్నికలంటేనే ఓట్లప్పుడే ఎన్నికలు, తర్వాత అందరితోటి కలిసి ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్న ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు, మరి ఈ క్యాలెండర్.
ఎట్లా ఉంటుంది, మన భావితరాల్ని ఏ విధంగా తయారు చేయాల్సి ఉంటుంది, ప్రతిదీ కూడా మనకు ఇవ్వడం జరిగింది. దాంట్లో మన కుటుంబ వ్యవస్థ, మన దేశీయ సాంస్కృతిక వైభవం అంతా కూడా మన క్యాలెండర్లో ప్రతిబింబిస్తుంది. ఇలాంటి క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చేసినటువంటి మాన్యులు వారందరికీ కూడా, ఉపాధ్యాయ సోదరులందరికీ, అట్లాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం చెప్తూ.
పంపించే విధంగా, అట్లాగే మనకు సంబంధించినటువంటి పండుగలను కొద్దిగా హిందూకు సంబంధించినటువంటి పండుగలను కానివ్వండి, కల్చర్కి సంబంధించినటువంటి పండుగలు కానీ కొంత హైలైట్ చేసుకుంటూ కాలమానంలో ఒక ప్రత్యేకత రూపొందించుకున్నటువంటి సంస్థ మనది. మన క్యాలెండర్ కానివ్వండి, మన డైరీ కానివ్వండి, ఇది మన యొక్క కార్యక్రమాల్లో భాగమైనప్పటికీ ఇది మన యొక్క ఇది తపస్సు యొక్క మనస్తత్వాన్ని లేదా మన యొక్క మనం ఎట్లా ఉంటాం అనే దానికి చూపెట్టేది ఏంటంటే మన క్యాలెండరు, మన డైరీ అనేటటువంటి విషయాన్ని తెలియపరుస్తూ, అట్లాగే ఉపాధ్యాయ ఉద్యమాల్లో కానివ్వండి, రాష్ట్రంలో మరొక మంచి బాధ్యతాయుతమైనటువంటి సంస్థగా ఉంటూ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ప్రతి సమస్యను నిర్మాణాత్మకంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ ఎప్పటికప్పుడు సమస్యల పరిష్కారంలో చక్కటి మనకు మార్గవంతమైన సూచనలు ఇచ్చేటటువంటి సంస్థ మనది. కేవలం ఉపాధ్యాయ సమస్యలే కాకుండా దేశహితమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి పౌరులను తయారు చేయడం, ఉపాధ్యాయులను ఆ దిశగా మలవడం మన యొక్క బాధ్యతగా వర్ణిస్తూ.
ఈ కార్యక్రమం తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం అనేది ఎప్పుడు కూడా సంఘంగా భావించబడలేదు సార్. ఓన్లీ ఒక కుటుంబంగా మేము ముందుకు పోతున్నాం, ఒక కుటుంబ సభ్యులుగా సంఘాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. అలాంటి సంఘంలో సార్ గారు ప్రదీప్ చంద్ర గారు భాగస్వాములు అయినందుకు మేము వారికి రుణపడి ఉంటాం. అదేవిధంగా సమస్యలు అనేటివి ఉన్నాయి సార్. సమస్యలు ఈ సమయంలో నేను సమస్యలు ప్రస్తావించే పరిస్థితి కాదు. ఒకటి సార్, రెండు వేల ఇరవై ఐదు అనేది తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘానికి ఒక మైలురాయి వంటిది. అందులో మనందరం కూడా భాగస్వాములై ఆ మైలురాయిని చేరుకున్నట్లయితే మనందరం కూడా సంఘాన్ని బలోపేతం చేసిన వారు అవుతాం. ఆ దిశగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ కుటుంబ సభ్యులందరూ కూడా ముందుకు నడవాలి, ఆ విధంగా నడసాలని ఆశిస్తూ.
ఈ దేశానికి మంచి పౌరుల్ని అందించాలా, నైతిక విలువలతో కూడిన దేశభక్తితో కూడినటువంటి పౌరులను అందించాలా, ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రగామిగా చూడాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం స్థాపించబడి రాష్ట్రంలోనే అన్ని సంఘాలకు ధీటుగా ఒక ఉపాధ్యాయుల హక్కుల కోసమే కాకుండా పాఠశాలలో మంచి ఉత్తమమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దుతూ పాఠశాలలో మౌలిక వసతులు కావాలని ప్రభుత్వానికి నివేదిస్తూ, అదేవిధంగా విద్యారంగంలో విద్యార్థులని తెలంగాణ రాష్ట్రాన్ని ముందుంచుతూ ప్రభుత్వం అమలుపరిచే ప్రతి స్కీమ్స్ను సక్సెస్ చేసేటువంటి క్రమంలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం పనిచేస్తున్నది. సంఘం యొక్క పనితనాన్ని గుర్తించి ఈ సంఘానికి మేము చేయూతనియాలనే ఉద్దేశంతో, ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గౌరవ దంత వైద్యులు ప్రవీణ్ చంద్ర గారు స్పందించి వారు స్వయంగా మాకు ఆర్థిక రూపేణ సాయం అందిస్తూ క్యాలెండర్ రూపకల్పనకి సహకరించినందుకు డాక్టర్ గారికి రాష్ట్ర శాఖ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ, పదవ తరగతిలో ఉత్తమ ఫలితాలను Jagityal జిల్లాలో రాణించడానికి, Jagityal జిల్లాలో ముందుంచడానికి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం సహకరిస్తుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
సమస్యలు అనేటువంటి చెప్పకపోతే మరి అన్నగారికి తెలియదు కాబట్టి మరి కొన్ని సమస్యలు అనేటువంటి ప్రభుత్వానికి దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి దాంట్లో ఈ ఉన్నటువంటి త్రీ వన్ సెవెన్ అనేటువంటి యొక్క బాధితులు అనేటువంటిది కొంతవరకు అది కమిటీలు వేసిండ్రు, అది ఇంకా పూర్తి స్థాయిలో సాల్వ్ కాలేదు కాబట్టి దాన్ని తక్షణమే చేయడానికి మీరు మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఎక్కువ సార్లు వెళ్తున్నారు, మేము ప్రత్యేకంగా చూస్తున్నాం. మరి సమస్యలు అనేటువంటి అనేకమైనటువంటి కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు రిటైర్మెంట్ అయినటువంటి ఉపాధ్యాయులు వాస్తవంగా ఏమవుతుందంటే ఒక్క రూపాయి లేకుండా మరి సాలరీ లేకుండా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వన్ ఇయర్ అవుతుంది. దాన్ని వెంటనే, ఎందుకంటే పెండింగ్ బిల్లుతో పాటు ఉపాధ్యాయులు రిటైర్మెంట్ అయినటువంటి ఉపాధ్యాయులకు మరి ఈ బిల్స్ వచ్చేటువంటి విధంగా కొనసాగించడానికి అంటే వారి దృష్టిలో ఉంది, కానీ మీరు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకోవాలి అనిపిస్తుంది, అవమానంగా ఉంటుంది కాబట్టి నేను రాను అని అన్నాడు. కాబట్టి కలెక్టర్ గారికి ఎన్నిసార్లు చెప్పినా కానీ దాదాపుగా ఇంకా పూర్తి కాలేదు, మీకు కూడా చెప్పినాం. అది వెంటనే, ఎందుకంటే ఎవరికి మా బాధ్యతలను తొలగించాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎవరైనా కమిటీలు వేరే వాళ్ళు పర్యవేక్షణ చేసుకొని ఆ కమిటీని రద్దు చేస్తారా లేకపోతే ఏం చేసుకుంటారో దాని మీద యాక్షన్ తీసుకోరు, కానీ ఉపాధ్యాయులకు బోధనకే ఉండే పరిమితంగా ఉండేటువంటిది చేయాలన్నటువంటిది కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాము. జై హింద్.
మరి ఉపాధ్యాయుల సంఘం అనేది ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా మీ పాత్ర చాలా అభినందనీయం. చాలా మీరందరి కృషి వల్లనే అప్పుడు ఆ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. మరి ఈ ప్రతి విద్యార్థునికి మీరు ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లే బాధ్యత మీ పైన ఉంది. ఆ రకంగానే ఇవాళ మీరు స్కూళ్ళలో ముఖ్యమంత్రి గారు అన్ని స్కూళ్ళకు నిధులు కూడా కేటాయిస్తున్నారు. మీరు విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాల అంటే అందరూ రేవంత్ రెడ్డిగా మేము కూడా నేను కూడా ప్రైవేట్ పాఠశాల పబ్లిక్ ఓల్డ్ హై స్కూల్లో చదువుకున్నా. అప్పుడు ఈ ప్రైవేట్ లేవు, ఇప్పుడు వచ్చినాయి కానీ అప్పుడు లేవు. కాబట్టి మళ్ళీ ప్రైవేట్ పాఠశాలను మరిపించే దిశగా ప్రభుత్వ పాఠశాలలు ముందుకు వెళ్ళాలి. ఆ రకంగా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తున్నారు. మీరు కూడా ఆయనకు అండగా ఉండి ఆ దిశగా ముందుకెళ్ళాలని కోరుతూ మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇంతమంది ఉంటారనుకోలేదు. ఇది ఒక చిన్న సంస్థ అనుకున్నాను, బట్ విన్నాను కానీ నాకు నాకు అంత ఐడియా లేదు. బట్ ఇప్పుడు చూసిన తర్వాత చాలా ముచ్చటేసింది. I'm very proud about you. And ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ఐఎమ్ చాలా కృతజ్ఞతలు. మీరు ఎంతో గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నారు. మాలాంటి డాక్టర్లు కానీ ఎంతోమంది మేధావులు కానీ ఎంతో తీర్చిదిద్దిన మంచి వృత్తి మీది. ఎప్పుడూ నేను కూడా నాకు ఒక ఉండేది, డాక్టర్ కాకముందు నేను కూడా టీచర్ కావాలని ఉండేది. బట్ నాకు దేవుడు ఈ విధంగా నాకు మీ మీతో అనుబంధం పెరిగే అవకాశం ఇచ్చారు. ఇటు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు and thank you very much. ఇటు అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
వెళ్తున్నాం. ఇదంతా భారతీయ సంస్కృతి ప్రకారం వెళ్తారు కానీ మరి ప్రపంచాన్ని వాళ్ళు ఈరోజు దిశానిర్దేశం చేసి కొన్ని సంవత్సరాలు పాలించారు కాబట్టి ఆంగ్ల సంవత్సరం సందర్భంలో నూతన సంవత్సరం శుభాకాంక్షలు in advance also twenty twenty five. చాలా అనుబంధం నాకు ఈ సంఘంతో కావచ్చు, మీతో బోధింపబడి సమాజంలో ఉన్న ఎంతోమంది పూర్వ విద్యార్థులు గీతా విద్యాలయం నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇంకా రకరకాల స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు, వివిధ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళతోటి కూడా నాకు అనుబంధం. మీ అనుబంధ సంఘాలతోటి కూడా ఇదొక అనుబంధ సంఘం. ఇంతకుముందే చెప్పినట్టు భారతదేశ వ్యాప్తంగా ఏబిఆర్ఎస్ఎం అట్లా వివిధ సంఘాలతోటి కూడా మంచి పరిచయం. పదే పదే మనం కలిసినప్పుడల్లా కూడా తపస్సు అంటే ఒక ప్రత్యేకత, మన భారతీయత కావచ్చు, మన సంస్కృతి కావచ్చు, మన ధర్మం కావచ్చు, మన సంస్కారం కావచ్చు, ఇవన్నీ నేర్పాలనుకుంటూ ఇంతకుముందే మీరు చెప్పినట్టు మా క్యాలెండర్లో ఒక విశిష్టత ఉన్నట్టు దీంట్లో చాలా విషయాలు ఇచ్చిన మన దేశాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలంటే ఏ విధంగా ఉండాలనే దాన్ని కూడా ఈ క్యాలెండర్ రూపకంగా ఈ రాష్ట్ర క్యాలెండర్ చూస్తే తెలిసింది. ఆ ఉద్దేశం కూడా అందరి గుండెల నిండా ఉన్నది, మనసులో ఉన్నది. ఎందుకంటే మైపాల్ రెడ్డి సార్ వీళ్ళంతా కొద్దిగా మా ఊరోలే కాబట్టి మా మిగతా వాళ్ళందరితో మాట్లాడినప్పుడు కావచ్చు, వివిధ కార్యక్రమాలు, ఎందుకంటే ఒక్కొక్కరి పేరు అందరితో చాలా అనుబంధం ఇక్కడ ఉన్నాం. వివిధ కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు అక్కడ కావచ్చు, లేదా సేవా కార్యక్రమాలు ఇక్కడ కావచ్చు, ఈ సార్లు అందరితో కలిసినప్పుడు తెలుస్తూ ఉంటుంది. మరి ఈ రకంగా మీ మధ్యలో ఉన్న నన్ను పార్టీలకు అతీతంగా సహకరించబట్టే నేను గెలవగలిగిన, గెలిపించండి. ఎందుకంటే చుట్టుపక్కల నేను ఏ పార్టీ నుంచి అయితే పోటీ చేసినా చాలామంది ఓడిపోయారు. ఇక్కడ గెలిచినా అంటే పార్టీలకు అతీతంగా కొద్దిగా ఆలోచించారు కాబట్టి గెలిచినా అని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నా. గెలిపించాను. మరి గెలిపించిన సందర్భంలో ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ముందరికి వెళ్ళాలి. అందుకే ఇక మీరు మొన్న చూశారు, కలిసి నడవాలని చెప్పి ఢిల్లీ దానికి పోయినాం, కలిసి నడవాలని చెప్పి మళ్ళీ ఎంపీ గారు మేము వచ్చి ముఖ్యమంత్రి గారు కూడా కలవడం జరిగింది. మరి దాంతో పాటుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీరిన సమస్యల గురించి, లైక్ ప్రమోషన్లు కావచ్చు, ట్రాన్స్ఫర్లు కావచ్చు, శాలరీ విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. దాంతో పాటుగా స్కావెంజర్స్ అసలే లేని కాడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిఏ పెండింగ్ అనో లేదా స్కావెంజర్ శాలరీ కొంత సరిపోతలేదనే విషయం కూడా మీరు నా దృష్టికి తీసుకొచ్చాను. తప్పకుండా నేను మాట్లాడతా. ఈ స్కావెంజర్స్ శాలరీ కావచ్చు, స్కూళ్ళల్లో వసతులు లేక మన టాయిలెట్స్ ప్రాబ్లం ఉంటే అమ్మ ఆదర్శ పాఠశాల కింద మనం దాదాపు మన నియోజకవర్గంలో నాలుగు కోట్ల పైన వర్కులు చేసాం. సో ఇవన్నీ ఒక్కసారి తీసుకున్నప్పుడు కొద్దిగా నిధులు అడ్జస్ట్ కాక ఈ రకంగా అడ్జస్ట్ చేస్తున్నాను కలెక్టర్ గారు నా దృష్టికి తీసుకొచ్చాను. నేను మాట్లాడిన కలెక్టర్ గారితో. అదేవిధంగా మిడ్ డే మీల్స్ విషయంలో మన ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు చెప్పాల సస్పెండ్ అవ్వడం బాధాకరం. ఆ విషయం కూడా మాట్లాడినా. ఈ మంత్ ఎండింగ్ వరకే ఈ మంత్ ఎండింగ్ వరకు ఈ వెంకటరమణది క్లియర్ చేస్తా అని చెప్పాను. ఎందుకంటే ఇక విషయానికి వస్తే మనం పనిచేసినప్పుడు ఎన్నో ఒడిదొడుకులు తప్పయి, మేము కూడా అన్నీ చేయలేం. చేయలేమన్న వల్ల ఇవన్నీ మాకు బాధ్యతలు అంటే తప్పదు. మీరు ఒక ప్రధాన ఉపాధ్యాయులుగా స్కూల్గా మిడ్ డే మీల్స్ బాధ్యతలు తప్పించాలంటే బాధ్యత ఉండాల్సింది. ఎందుకంటే పిల్లలకు మీరే తల్లి తండ్రి అన్నీ కూడా. అదే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మీద వదిలేస్తే ఇంకా అధ్వానం అవుతుంది. మీరు ఉన్నారు కాబట్టే తప్పకుండా ఉంటుంది. కానీ మీకు సమస్యలు రాకుండా మరీ ప్రతిదానికి బాధ్యతలు చేయకుండా చూసే బాధ్యత ఒక శాసనసభ్యునిగా మాకు ఉంటే తప్పకుండా నేను మీ వెన్నంటి ఉంటానని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈనాడు ఈ క్యాలెండర్ ఇక్కడ ఆవిష్కరింపజేసిన చాలా సంతోషం. ఇంతమంది వస్తారనుకో వస్తారనుకుంటే కొద్దిగా వసతులు ముందే చేసి అన్నీ ఏర్పాటు చేసేవాడిని. కార్యవర్గ సభ్యులలో వస్తారు కూడా అందరూ కూడా వివిధ మండలాల నుంచి వచ్చిన తప సభ్యులందరికీ, ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు పేరు పేరున మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.